అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహిల్ ముతవహ్హిద్ బిల్ జలాలి బికమాలిల్ జమాలి తఅజీమా వ తక్బీరా. అష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు తక్దీరన్ వ తద్బీరా. వఅష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు లియకూన లిల్ ఆలమీన నదీరా. సల్లల్లాహు వసల్లమ అలైహి తస్లీమన్ కసీరా. అమ్మా బఅద్. నేను మీకు అలాగే నాకు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భయభీతిని కలిగి ఉండాలని బోధిస్తున్నాను. అల్లాహ్కు భయపడటానికి అత్యంత ముఖ్యమైన మార్గం తౌహీద్ను స్థాపించడం, షిర్కును నివారించడం. తౌహీద్ అన్ని ఆరాధనలోకెల్లా గొప్పది. దాన్ని పాటించేవారు అల్లాహ్ వద్ద అత్యుత్తమ స్థానంలో ఉంటారు. షిర్క్ అన్ని పాపాల్లోకెల్లా అత్యంత అసహ్యకరమైనది, చెడ్డది. దాన్ని పాటించేవారు అల్లాహ్ నుండి అత్యంత దూరంలో ఉంటారు. అవును, తౌహీద్ విషయంలో చాలామంది నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇది దాసులపై అల్లాహ్కు ఉన్న హక్కు. వారి కోరికలు వారిని తౌహీద్ నుండి దూరం చేశాయి. కలహాలు, సంక్షోభాలు, రోగాలు వారిని ఆవరించాయి. వారిలో కొందరు తాయెత్తులు, కడియాల మాయలో పడి ఉన్నారు. వాటిని తమకు, తమ పిల్లలకు, తమ వాహనాలకు, తమ ఇండ్లకు కట్టుకుంటారు. అవి కీడును దూరం చేస్తాయని, కంటి దిష్టిని తొలగిస్తాయని, మంచిని తీసుకువస్తాయని వారు నమ్ముతారు. కానీ వారు ప్రవక్త ఆదేశాన్ని మర్చారా? మన్ అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక్. ఎవరైతే తాయెత్తు కట్టుకుంటారో వారు షిర్క్ చేసినట్లే. ముస్నద్ అహ్మద్ పదిహేడు నాలుగు ఇరవై రెండు. దీని సనద్ బలమైనది. అల్లాహ్ కాకుండా వేరొకరిని ఆశ్రయించినా, వేరొకరిని ఆశించినా వారికి ఎంతటి వినాశనం. విశ్వాసులు స్వచ్ఛమైన దానిని త్రాగారు, కానీ అతను కలుషితమైన దానిని త్రాగాడు, అంటే షిర్క్ చేసేవాడు. విశ్వాసులు ఒక్క ప్రభువును ఆరాధించారు, కానీ అతను పది మంది ప్రభువులను ఆరాధించాడు. أأرباب متفرقون خير أم الله الواحد القهار؟ أأرباب متفرقون خير أم الله الواحد القهار؟ అనేక మంది విభిన్న ప్రభువులు మేలా, లేక సర్వాధిక్యుడైన ఒక్క అల్లాహ్ మేలా? మీరే చెప్పండి. సూరత్ యూసుఫ్ సూర నంబర్ పన్నెండు ఆయత్ నంబర్ ముప్పై తొమ్మిది.
ఇక మృతులను పూజించేవాడు ఎక్కడా? ఎన్నటికీ మరణించని జీవించి ఉన్న అల్లాహ్ని పూజించేవాడు ఎక్కడా? హల్ యస్తవియాని మసలా అల్హమ్దులిల్లాహ్ బల్ అక్సరుహుం లా యఅలమూన్. మరి వీరిద్దరూ సమానులేనా? సర్వస్తోత్రాలు అల్లాహ్ కొరకే. అయితే వీరిలో చాలా మందికి తెలీదు. సూరతున్ నహల్ సూర నంబర్ పదహారు ఆయత్ నంబర్ డెబ్బై ఐదు. అయినప్పటికీ మన బాధ్యతలో ఉన్న వారి మనస్సులలో ఈ ప్రాథమిక భావాలను నాటాలి. అంటే తౌహీద్ను ప్రేమించడం, ప్రోత్సహించడం, దానిని స్థాపించడం, షిర్కును అసహించడం, షిర్కును వారించడం, ఇది ప్రాథమిక విషయం. వీటిని మనం మన భార్య, పిల్లలు, మన బంధువులు, మన బాధ్యతలో ఉన్న వారి మనసులలో నాటాలి. వారిలో అల్లాహ్ పట్ల, ఆయన ఆజ్ఞల పట్ల, నిషేధాల పట్ల గొప్ప గౌరవాన్ని పెంచాలి. ఆయన గొప్ప ఆజ్ఞ తౌహీద్, ఆయన గొప్ప నిషేధం షిర్క్. అల్లాహ్ జల్ల వఉలా అల్లాహు తఆలా తన ప్రవక్తకు తౌహీద్ గురించి జ్ఞానం పొందమని ఆజ్ఞాపించాడు. ఫఅలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్. కనుక ఓ ప్రవక్త, అల్లాహ్ తప్ప మరో ఆరాధ్యుడు లేడని నువ్వు బాగా తెలుసుకో. కనుక ఓ ప్రవక్త, అల్లాహ్ తప్ప సత్య ఆరాధ్యుడు మరొకడు లేడని నువ్వు బాగా తెలుసుకో. సూరతు ముహమ్మద్ సూర నంబర్ నలభై ఏడు ఆయత్ నంబర్ పంతొమ్మిది. ఇక ప్రవక్తకే ఈ ఆదేశం అవల్ అల్లాహ్ ఇచ్చినప్పుడు మనకు ఇది మరింత ప్రాధాన్యమైన ఆజ్ఞ. అందుకే మనలో ఒకరు ఇలా అనడం అజ్ఞానం. ఏమని? మేము తౌహీద్ను అర్థం చేసుకున్నాము, అయితే దానిని మన పాఠశాలల్లో, మస్జిదుల్లో ఎందుకు బోధిస్తూ ఉండాలి అంటారు కదా కొందరు. ఇలా ఇలా అనడం తప్పు విషయం. అల్లా నేర్చుకోమని ఏ విషయం అయితే చెబుతున్నాడో దానిని ఇలా విస్మరించడమా? అయితే గమనించండి ఓ విశ్వాసులారా, తౌహీద్ విషయాలలో విస్మరించబడిన వాటిలో ఒకటి అల్లాహ్ పట్ల దుర్బుద్ధి, దురాలోచన. الظانين بالله ظن السوء عليهم دائرة السوء. అల్లాహ్ విషయంలో చెడుగా అనుమానించేవారు వాస్తవానికి వారి దురమన దురనుమానాలు వారిపైనే పడతాయి. సూరతుల్ ఫత్హ్ సూర నంబర్ నలభై ఎనిమిది ఆయత్ నంబర్ ఆరు.
ఎంతమంది ప్రజలు అసత్యం విజయం సాధించడాన్ని, సత్యం బలహీనపడడాన్ని చూసినప్పుడు అసత్యం శాశ్వతంగా ఉన్నత స్థితిలో ఉంటుందని, సత్యం క్షీణిస్తుందని భావిస్తారు. ఇది అల్లాహ్ పట్ల దుర్బుద్ధి, దురాలోచన, చెడు ఊహ. ఇది ఆయన స్వభావానికి, గుణాలకు తగనిది. ఎంతమంది ప్రజలు తీవ్రమైన అనారోగ్యంతో లేదా పేదరికంతో బాధపడుతున్నప్పుడు అల్లాహ్ పట్ల దుర్బుద్ధిని కలిగి ఉంటారు. అల్లాహ్ వారి కష్టాలను దూరం చేయడని భావిస్తారు. ఇది నిస్సందేహంగా తౌహీద్ను తీవ్రంగా దెబ్బతీస్తుంది. మీ పరిస్థితిని మీరే చూసుకోండి. మీ పట్ల ఎవరైనా చెడుగా భావిస్తే మీరు ఎంత కోపంగా ఉంటారు, దాన్ని ఎంత ఖండిస్తారు. మీరు ప్రతి లోపానికి అర్హులు. అలాంటిది మీ ప్రభు పట్ల మీరు ఎలా దుర్బుద్ధి, దురాలోచన కలిగి ఉంటారు? ఆయన పరిపూర్ణ గుణాలంటింటికి అర్హుడు. ఇమాం అల్ ముజద్దిద్ ముహమ్మద్ ఇబ్ను అబ్దుల్ వహాబ్ రహిమహుల్లాహ్ రచించిన కితాబు తౌహీద్లో ఒక అధ్యాయం ఉంది. ఇమాం అల్ ముజద్దిద్ ముహమ్మద్ బిన్ అబ్దుల్ వహాబ్ రహిమహుల్లాహ్ రచించిన కితాబు తౌహీద్లో ఒక అధ్యాయం ఉంది. దాని శీర్షిక ఏమిటో తెలుసా? హిమాయతున్ నబియ్యి సల్లల్లాహు అలైహి వసల్లమ హిమత్ తౌహీద్ వసద్దిహి తురుక షిర్క్. అంటే ఏంటి? తౌహీద్ను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా రక్షించారు, షిర్కు దారి తీసే మార్గాలను ఎలా మూసివేశారు. ఇందులో ఆ ఇమాం ముహమ్మద్ బిన్ అబ్దుల్ వహాబ్ రహిమహుల్లా వారి యొక్క ఉద్దేశం ఏంటి? ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం షిర్కు దారి తీసే మార్గాలను మూసివేశారు. స్వయం ఆ మార్గాలు షిర్క్ కాకపోయినప్పటికీ తౌహీద్ను రక్షించడానికి ఇది ముందు జాగ్రత్త చర్యగా. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనించారా? తౌహీదును రక్షించాల్సిన ప్రాముఖ్యతను నొక్కి చెప్పే ఒక చిన్న కథ తెలుసుకుందాము. హజరత్ ముసయ్యిబ్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, హుదైబియాలోని చెట్టు క్రింద ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో బైఅత్ చేసిన వారిలో ఒకరు ఆయన కూడా ఉన్నారు. ఆయన చెప్పారు, బైఅత్ జరిగిన తర్వాత సంవత్సరం, అంటే ఒక సంవత్సరం తర్వాత మేము ఆ చెట్టు దగ్గరి నుండి దాటిపోయాము, కానీ మేము దానిని మరిచిపోయి ఉంటిమి గనక దానిని కనుగొనలేకపోయాము. సహీ బుఖారీ నాలుగు ఒకటి ఆరు రెండు, నాలుగు ఒకటి ఆరు మూడు, సహీ ముస్లిం ఒకటి ఎనిమిది ఐదు తొమ్మిది.
ఈ హదీస్ వ్యాఖ్యానంలో ఇమాం నవవీ రహిమహుల్లా చెప్పారు, దాని అదృశ్యం అంటే అది కనబడకుండా ఉండడం అల్లాహు తఆలా దయలో ఓ భాగం. అది కనిపించి ఉన్నట్లయితే అజ్ఞానులు దానికి గొప్ప గౌరవం ఇస్తారన్న భయం ఉండేది. ఇక తరువాత హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా కాలంలో ప్రజలు దాని పట్ల మరొకసారి ఫిత్నాలో పడ్డారు. అప్పుడు ఆయన దానిని నరికివేయమని ఆజ్ఞాపించారు, షిర్కు దారి తీసే మార్గాన్ని మూసివేయడానికి. ఎందుకంటే ప్రజలు దాని కిందకు వెళ్ళి నమాజ్ చేసేవారు, అయితే వారు ఫిత్నాలో పడతారని ఆయన అంటే ఉమర్ రదియల్లాహు అన్హు భయపడ్డారు. ఈ విషయం ఫత్హుల్ బారీ సహీ బుఖారీ యొక్క షర్హ్లో ఉంది, వాల్యూమ్ సంపుటి ఏడు, పేజ్ నంబర్ నాలుగు నాలుగు ఎనిమిది. కాబట్టి ఇన్ని విషయాలను తెలిసిన తర్వాత ఇక అల్లాతో దువా చేయండి, ఆమీన్ అనండి. ఓ అల్లా, మమ్మల్ని తౌహీద్ పై జీవింపజేయి, తౌహీద్ పై మరణింపజేయి, ప్రళయ దినాన మమ్మల్ని తౌహీద్ పై లేపు. అస్తగ్ఫిరుల్లాహ లీ వలకుం ఫస్తగ్ఫిరు ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం. الحمد لله الذي هدانا لنعمة الإسلام والتوحيد والسنة البيضاء، والصلاة والسلام على إمام الحنفاء. أما بعد. ఇస్లాం, తౌహీద్, స్పష్టమైన సున్నత్ అనే గొప్ప అనుగ్రహాలు ప్రసాదించిన అల్లాహకు స్తోత్రములు. తౌహీద్ పై స్థిరంగా ఉండి అటు ఇటు తొంగని వంగని వారందరి నాయకులైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై సలాతు సలాం, శాంతి శుభాలు వర్షించుగాక. ఆమీన్. అమ్మా బఅద్. ఓ షిర్క్ను దానిని పాటించే వారిని వదిలి తౌహీదును పాటించేవాడా, ఓ బిదాతును మరియు దానిని పాటించే వారిని వదిలి సున్నతును పాటించేవాడా, నీవు తౌహీద్ సున్నత్ దేశంలో తౌహీద్ సున్నత్ యొక్క అనుగ్రహాన్ని గమనిస్తున్నావా? దాని విలువను గ్రహిస్తున్నావా? మన దేశంలో ఉన్న గొప్ప అనుగ్రహాన్ని నీవు గుర్తించావా? సౌదియాలో జరిగిన ఖుత్బా, అందుకొరకే ఖతీబ్ చెప్పిన మాటలు అలాగే అనువదించడం జరిగింది. మన దేశంలో ఉన్న గొప్ప అనుగ్రహాన్ని నీవు గుర్తించావా? ఏంటి అది? అల్లాహ్ దయ వల్ల మనం మస్జిదులు, శ్మశాన వాటికలలో, కబ్రిస్తాన్లలోకి ప్రవేశించినప్పుడు షిర్క్ లేదా బిదియత్ బిదాత్ యొక్క ఏ చిహ్నాలను కూడా మనం చూడము. విగ్రహాలను పూజించకుండా సాలిహీన్లను, సమాధి చేయబడిన వారిని, ఔలియాలను మధ్యవర్తులుగా చేసుకోవడం నుండి నిన్ను దూరంగా ఉంచిన అల్లాహ్ గొప్ప దయను, అల్లాహ్ యొక్క ఈ గొప్ప దయ, అల్లాహ్ ఏదైతే మనల్ని దూరం ఉంచాడో దానిని నీవు గుర్తుకు తెచ్చుకున్నావా?
నీ మూడవ తండ్రి ఇబ్రాహీం అలైహిస్సలాం చేసిన దుఆ. అల్లాహు అక్బర్. మూడవ తండ్రి ఎందుకన్నారండి? మనల్ని కన్న తండ్రి ఒక తండ్రి అయితే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు తండ్రి లాంటి వారు కాదా? ధర్మం అంత ప్రేమగా నేర్పారు కదా. నీ మూడవ తండ్రి ఇబ్రాహీం అలైహిస్సలాం చేసిన దుఆ నీవు చేస్తున్నావా? వజ్నుబ్ని వబనియ అన్ నఅబుదల్ అస్నామ్ రబ్బి ఇన్నహున్న అద్లల్న కసీరన్ మినన్ నాస్. నన్ను నా సంతానాన్ని విగ్రహ పూజ నుంచి కాపాడు నా ప్రభూ, అవి ఎంతో మందిని పెడదారి పట్టించాయి. సూరత్ ఇబ్రాహీం సూర పద్నాలుగు ఆయత్ నంబర్ ముప్పై ఐదు ముప్పై ఆరు. ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ రహిమహుల్లా ఇలా అన్నారు, నేను ఒకరోజు మా స్నేహితులలో ఒకరిని సందర్ సందర్శించాను. ఆయనకు దుఃఖం వచ్చి ఏడుస్తూ ఉన్నారు. నేను ఆయనను దాని గురించి అడిగాను. ఆయన అన్నారు, సున్నత్ దాని జ్ఞానం ప్రజల సందేహాలు వారి తప్పుడు నియమాల నుండి విముక్తిని అల్లాహ్ నాకు ప్రసాదించి. అల్లా నాకు సున్నత్ ప్రసాదించాడు, దాని జ్ఞానం ప్రసాదించాడు. మరియు ప్రజలు ఏ సందేహాల్లో పడి ఉన్నారో, ఏ తప్పుడు నియమ నిర్ణయాల్లో ఉన్నారో వాటి నుండి విముక్తిని కలిగించాడు. ఇలా కలిగించిన అల్లాహ్, ఆ అల్లాను నేను గుర్తు చేసుకుంటున్నాను, ఈ అనుగ్రహాలను నేను గుర్తు చేసుకుంటున్నాను. అది నన్ను సంతోషపెట్టింది, చివరికి నన్ను ఏడిపించింది. ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ రహమల్లా ఈ విషయం మదారిజుస్ సాలికీన్లో ప్రస్తావించారు. సంపుటి వాల్యూమ్ మూడు పేజ్ నంబర్ నూట ఇరవై ఏడు. ఇక రండి, ఈ దువాలు మీరు కూడా పీడిఎఫ్లో చూసి మంచిగా శ్రద్ధగా చదువుకోండి, దువా చేయండి. నేను కూడా అవన్నీ దువాలు అరబీలోనే చదువుతున్నారు, మీరు ఆమీన్ అనండి. అల్లాహుమ్మ లకల్ హమ్దు అలా నిఅమతి తౌహీది వస్సున్నతి బిబిలాది తౌహీది వస్సున్న. اللهم ثبتنا على ذلك إلى يوم نلقاك وعم بالتوحيد والسنة أوطان المسلمين. అయ్యో, అరబీలో చెప్తే మాకేమవుతు అర్థమవుతుంది, అనువాదం చేయండి అని కూడా కోరుతున్నారు కావచ్చు మన కొందరు మిత్రులు. మొదటి దువా, ఓ అల్లాహ్, తౌహీద్ సున్నత్ దేశంలో తౌహీద్ సున్నత్ అనే గొప్ప అనుగ్రహానికి నీకే ప్రశంసలు, స్తోత్రములు. ఓ అల్లాహ్, మేము నిన్ను కలిసే రోజు వరకు దానిపై మమ్మల్ని స్థిరపరచు. ముస్లింల దేశాలను తౌహీద్ సున్నత్తో నింపు. అల్లాహుమ్మ కమా హదైతనా లిల్ ఇస్లామి ఫలా తన్జిహు మిన్నా హత్తా తతవఫానా వ నహ్ను ముస్లిమూన్. ఓ అల్లాహ్, నీవు మమ్మల్ని ఇస్లాంపై నడిపించినట్లే మేము ముస్లిముగా మరణించే వరకు దానిని మమ్మల్ని నుండి దూరం చెయ్యకు. ఓ అల్లాహ్, నిన్ను కలిసేటప్పుడు నీకు ఏమీ భాగస్వామిగా చెయ్యని వారిలో మమ్మల్ని చేర్చు. అల్లాహుమ్మ జఅల్నా మిమ్మన్ యల్కాక లా యుష్రికు బిక షైఆ. అల్లాహుమ్మ జఅల్నా అగ్నా కల్ ఖల్కిక బిక్ వ అఫ్కర ఖల్కిక ఇలైక్. ఓ అల్లా, నీ తప్ప నీ సృష్టిలో ఎవరి అవసరం లేకుండా చేయి.
మరియు నీ సృష్టిలోకెల్లా నీ సన్నిధిలో అత్యంత పేదవారిగా ఉంచు. అల్లాహుమ్మ ఇన్నా నస్అలుక అన్-నయీమ అల్-ముఖీమ అల్లదీ లా యహూలు వలా యజూల్. ఓ అల్లాహ్, ఎన్నటికీ మారకుండా తొలగిపోకుండా ఉండే శాశ్వతమైన అనుగ్రహాలు మేము నిన్ను అడుగుతున్నాము. అల్లాహుమ్మ వఫిక్ ఇమామనా ఖాదిమ్ అల్ హరమైన్ షరీఫైన్ వవలియ అహదిహి లిమా ఫీహి ఇజ్జుల్ ఇస్లామి వసలాహుల్ ముస్లిమీన్ వర్హం వాలిదహుముల్ ఇమామ్ అల్ ముఅస్సిస్ వల్ ఇమామ్ అల్ ముజద్దిద్. ఓ అల్లాహ్, మా నాయకుడు అంటే రాజు, రెండు పవిత్ర మస్జిదుల సేవకుడు మరియు ఆయన యువరాజును ఇస్లాం గౌరవానికి, ముస్లింల శ్రేయస్సుకు దోహదపడే వాటికి మార్గనిర్దేశం చెయ్యి. వారి తండ్రి వ్యవస్థాపక ఇమాం మలిక్ అబ్దుల్ అజీజ్ మరియు పునరుద్ధరణ పునరుద్ధరణ చేసిన ఇమాం ముహమ్మద్ అబ్దుల్ వహాబ్ రహమహుల్లాపై నీవు దయచూపు. అల్లాహుమ్మ అహ్ఫజ్ అమ్ననా వ ఈమాననా వ జునూదనా వ హుదూదనా వ ముఖద్దసాతినా వ కుద్సనా. ఓ అల్లాహ్, మా భద్రతను, మా విశ్వాసాన్ని, మా సైనికులను, మా సరిహద్దులను, మా పవిత్ర స్థలాలను, మా బైతుల్ మఖ్దిస్ను రక్షించు, కాపాడు. అల్లాహుమ్మ యా దన్ నిఅమిల్లతి లా తుహ్సా అదదా నస్అలుక అన్ తుసల్లి వ తుసల్లిమ అలా ముహమ్మదిన్ అబదా. ఓ అల్లాహ్, లెక్కలేనన్ని అనుగ్రహాలు ప్రసాదించేవాడా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఎల్లప్పుడూ శాంతిని శుభాలను కురిపించమని మేము నిన్ను అడుగుతున్నాము. వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.